అరకు వ్యాలీలో అద్దం లాంటి రహదారుల నిర్మాణంపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఏపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో రహదారులను నిర్మించారు. ఈ ప్రాంతాల్లో నిర్మాణం పూర్తయిపోయిన రహదారులను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇందులో భాగంగానే మన్యం జిల్లా పార్వతీపురం మండలం సారవకోట కిడిమి రోడ్డు నుంచి సంగం వలస వరకు తార్ రోడ్డును నిర్మించారు. రోడ్డు నిర్మాణం పూర్తి కావడంతో ఇక డోలీ మూతలు నివారించి విద్య, వైద్యం, వ్యాపారపరమైన వసతులకు ప్రభుత్వం వారిని మరింత చేరువ చేస్తోంది. దీంతో ప్రభుత్వానికి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కి స్థానికులు ధన్యవాదాలు చెప్పారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో క్షేత్రస్థాయి పర్యటనలు జరుపుతున్నారు. తాజాగా కృష్ణా జిల్లా కంకిపాడు మండలం గొడవర్రు గ్రామంలో పర్యటించారు. ఆయన పల్లె పండుగ కార్యక్రమంలో ఇచ్చిన మాట ప్రకారం గొడవర్రు గ్రామం మీదుగా తోట్లవల్లూరు మండలం రొయ్యూరు గ్రామానికి నిర్మిస్తున్న రోడ్డు పనులను పరిశీలించారు. అభివృద్ధి పనుల నాణ్యతలో రాజీ పడొద్దంటూ అధికారులకు సూచించారు.